ఏ నేరము చేయలేదు కానీ పదేళ్లు జైలు గోడల మధ్య ఎందుకు మగ్గాల్సి వచ్చింది? నరహంతకుడు కాదు, కరడుగట్టిన నేరస్తుడు కాదు. విద్యార్థులకు పాఠాలు చెప్పే అధ్యాపకుడు. తన జ్ఞానం 10 మందికి పంచాలనుకునే విద్యావంతుడు. వీల్చైర్ నుంచే భవిష్యత్తు ప్రపంచాన్ని వీక్షించిన స్వప్నికుడు. మానసికంగా శారీరకంగా పీల్చి పిప్పి చేసిన ఈ వ్యవస్థపై అలుపెరగని పోరాటంలో చివరికి గెలిచారు. కానీ మరణాన్ని జయించలేకపోయారు. ఓ రోజు ఆయన చట్టం దృష్టిలో దేశద్రోహి అయ్యారు. చేయని నేరానికి 10 ఏళ్లు శిక్ష అనుభవించారు. వైకల్యం శరీరానికే కానీ ఆయన మనసుకు కాదు. అంతులేని ఆలోచన విస్ఫోటనం లాంటి ఆ మెదడు జ్ఞాపకాల దొంతరలను మిగిల్చింది. 90% వైకల్యం, ఒకరి సహాయం లేకుండా కనీసం కాలకృత్యాలు కూడా తీర్చుకోలేని ఆ దేహం కొందరిని ఎందుకంత భయపెట్టింది? ఆ వీల్చైర్ చక్రాల కదలిక కూడా కొందరికి ఎందుకంత ప్రమాదకరంగా అనిపించింది? జైలు గోడల మధ్యే ఆ ఊపిరి ఆగిపోవాలని కోరుకునేంత నేరం ఆయనేం చేశారు? దుర్భేద్యమైన జైలు గోడల మధ్య కూడా 10 ఏళ్లు మొండికేసి నిలిచిన ప్రాణం బయటకొచ్చేసరికి అలసిపోయింది. ఇక సెలవంటూ వెళ్ళిపోయింది. ఆయనే proffeser saibaba. ఎందుకు ఈ వ్యవస్థ ముందు సాయిబాబా దోషిగా నిలబడాల్సి వచ్చింది? 10 ఏళ్లు జైలు గోడల మధ్య ఎందుకు మగ్గాల్సి వచ్చింది? వైకల్యాన్ని జయించి ఈ స్థాయికి ఎదిగిన ప్రొఫెసర్ 57 ఏళ్ల వయసులోనే ఎందుకు మరణించాల్సి వచ్చింది? హక్కుల కోసం తపించే గుండె సవ్వడి ఆగిపోయింది. ప్రశ్నించే ఆ గొంతు శాశ్వతంగా మూగబోయింది. పరిచయం అక్కర్లేని పేరు, అందరూ పలకరించిన పేరు proffeser saibaba, గోకరకొండ నాగా సాయిబాబా. బయటి ప్రపంచాన్ని చూస్తారని అనుకోని సమయంలో శిక్షించిన న్యాయస్థానాలే తీర్పులను సమీక్షించుకోవడంతో జైలు గోడల నుంచి బయటపడ్డ ఓ మేధావి. వైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదని తన ఆలోచనల విస్ఫోటనంతో చైతన్యాన్ని రగిలించిన విద్యావేత్త, మానవ హక్కుల కార్యకర్త. 57 ఏళ్ల వయసులోనే ఆయన ఊపిరి ఆగిపోయింది. జైలు గోడల మధ్య దారుణమైన అనుభవాలతో తట్టుకోలేకపోయిన ఆ దేహం బాహ్య ప్రపంచాన్ని చూసేందుకే పంటి బిగువన ఊపిరిని ఆపుకున్నట్లుంది. తీవ్ర అనారోగ్యంతో గత నెల 19న హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో చేరిన proffeser saibaba ఆరోగ్యం క్షీణించింది. శనివారం రాత్రి ఆయన కన్నుమూయడంతో సమాజం కోసం ఇలాంటి ప్రొఫెసర్లు 10 కాలాల పాటు బతకాలని తపించే వేల గుండెలు బద్దలయ్యాయి. పోరాటాలకు నిలువెత్తు స్ఫూర్తిగా నిలిచే హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర ప్రొఫెసర్ సాయిబాబాకు దక్కిన నివాళులు ఆయన వ్యక్తిత్వానికి తార్కాణం. ప్రజాభిమానమే ఆయన సంపాదించిన ఆస్తిపాస్తులు. ప్రజలు, సన్నిహితుల సందర్శనార్థం గన్ పార్క్ దగ్గర proffeser saibaba భౌతిక కాయాన్ని ఉంచినప్పుడు కొందరి కళ్ళ నుంచి ఉబికి వచ్చే కన్నీళ్లను ఆపలేకపోయారెవరు. ఆయన ఇక లేరన్న బాధ కంటే 10 ఏళ్లు జైలు గోడల మధ్య ఆయన అనుభవించిన నరకయాతనని తలుచుకొని భావోద్వేగానికి గురయ్యారెందరో.
proffeser saibaba కోరిక మేరకు ఆయన కళ్లను ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి దానం చేశారు. అంతిమయాత్రతో కన్నీటి నివాళి అర్పిస్తూ proffeser saibaba భౌతికాయాన్ని గాంధీ ఆసుపత్రికి అప్పగించారు. హాయ్ ఫ్రెండ్స్, చేయని నేరానికి 10 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష అనుభవించి అనారోగ్యం గురై అక్టోబర్ 19న మరణించిన గోకరకొండ నాగ సాయిబాబా వీరగాథ ఇది. 1967 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమలాపురంలో జన్మించిన గోకరకొండ నాగ సాయిబాబా ఢిల్లీ యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. సామాజిక కార్యకర్తగా, సోషల్ యాక్టివిస్ట్గా అణగారిన వర్గాల సమస్యలపైన, మానవ హక్కులపైన ప్రశ్నించే గొంతుక. 2014లో ఢిల్లీ యూనివర్సిటీ క్వార్టర్స్లో చట్టవిరుద్ధమైన మావోయిస్టు సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్నారని, మావోయిస్టు అనుకూల సాహిత్యం, డాక్యుమెంట్స్ దొరికాయని ఆరోపిస్తూ సాయిబాబాపై 2014లో ముంబై సెషన్ కోర్టు ఊపా యాక్ట్ను ప్రయోగిస్తూ కఠిన కారాగార శిక్ష విధించింది. ఆ తర్వాత బాంబే హైకోర్టులోని నాగపూర్ బెంచ్ చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం కింద అభియోగాల నుండి విముక్తి పొందారు. 14 అక్టోబర్ 2022న తీర్పు తర్వాత రిలీజ్ అయ్యే సమయానికి భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ ఉత్తర్వును సస్పెండ్ చేసింది మరియు కేసును తిరిగి మూల్యాంకనం చేయాలని హైకోర్టును కోరింది. మార్చి 5, 2024న సాయిబాబా అలాగే అతనితో పాటు విచారణకు గురైన మరో 5 వ్యక్తులు మరోసారి హైకోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. ప్రాసిక్యూషన్ కేసు సాంకేతికపరమైన ఆధారం లోపించినందున అది చెల్లదని కోర్టు ప్రకటించింది. అలాగే మోసపూరితమైన సాక్ష్యాల యొక్క వివిధ కేసులు మరియు ట్రయల్ కోర్టు యొక్క తీర్పును న్యాయం యొక్క వైఫల్యం అని చెప్పి కోర్టు భావించింది. రెండవ నిర్దోషిత్వాన్ని కూడా రాష్ట్రం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. కానీ సుప్రీంకోర్టు ఆ సవాల్ను తోసిపుచ్చింది. ఢిల్లీ యూనివర్సిటీలో proffeser saibaba నివసించే క్వార్టర్స్లో పోలీస్ సోదాల పేరుతో కుటుంబ సభ్యులను బయటకు పంపించి రహస్యంగా థర్డ్ పార్టీ కూడా లేకుండా సోదాలు నిర్వహించి మావోయిస్టు సాహిత్యం, డాక్యుమెంట్స్ దొరికాయని, మావోయిస్టు కార్యకలాపాలకు సహకరిస్తున్నారనే ఆరోపణలతో ఒక నిరక్షరాస్యుడి సాక్ష్యంతో పంచనామా నిర్వహించి ప్రభుత్వం దేశంలోనే అత్యంత కఠినమైన ఊపా యాక్టును పెట్టి nagapur central jail లో అత్యంత కఠిన కారాగార శిక్షను విధించింది. proffeser saibaba చేయని నేరానికి 10 ఏళ్లు జైలు శిక్ష అనుభవించిన తరువాత నిర్దోషి అని ప్రకటిస్తే గడిచిన 10 సంవత్సరాల జీవితాన్ని ఎవరు తిరిగిస్తారు? సాయిబాబాకు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ అనుభవించిన నరకవేదనకు ఎవరు బాధ్యులు?
జిఎన్ సాయిబాబా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన అమలాపురంలో ఒక పేద రైతు కుటుంబంలో జన్మించారు. 5 ఏళ్ల వయసులోనే పోలియో సోకి రెండు కాళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. స్థానికంగా విద్యాభ్యాసం చేసిన తరువాత అమలాపురంలోని శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అతను Central Institute of English and Foreign లాంగ్వేజెస్లో కూడా విద్యాభ్యాసం పూర్తి చేశారు. తరువాత ఢిల్లీ విశ్వవిద్యాలయంలోని ఆనంద్ కళాశాలలో ఆంగ్ల విభాగంలో అధ్యాపకుడిగా చేరారు. 2013లో PhD పూర్తి చేశారు. అమలాపురంలో గ్రాడ్యుయేషన్ చేస్తున్న కాలంలోనే జిఎన్ సాయిబాబా వామపక్ష రాజకీయాల వైపు ఆకర్షితుడయ్యాడు. All India People's Resistance Forum AIRPFలో చేరారు. 1992లో హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో చదివేటప్పుడు ఆ ఫోరం ఆంధ్రప్రదేశ్ కమిటీకి కార్యదర్శి కూడా అయ్యారు. 1995 నాటికి ఆ సంస్థకు ఇండియా ప్రధాన కార్యదర్శి అయ్యారు. ఆ తర్వాత అతను RDF అనే సంస్థలో పనిచేశారు. పోలీసులు, హోంశాఖ అధికారుల ప్రకారం అతను పనిచేసిన సంస్థలన్నీ మావోయిస్టు అనుబంధ సంస్థలే అని ప్రకటించిన సందర్భాలు కూడా ఉన్నాయి. 2014లో మహారాష్ట్ర పోలీసులు మావోయిస్టుల సంబంధాలున్నాయని ఆరోపణలతో అరెస్ట్ చేశారు. ఉగ్రవాద కార్యకలాపాల నిరోధక చట్టం సెక్షన్ల కింద ఆయనపై అభియోగాలు నమోదు చేశారు. ఈ కేసును 2017 వరకు విచారించిన గడ్చిరోలి జిల్లా సెషన్స్ కోర్టు సాయిబాబాతో పాటు మరో 5గురికి జీవిత ఖైదు శిక్ష విధించింది. అతను నాగపూర్ జైల్లోని అండా సెల్లో ఏకాంత చెరలో ఉన్నారు. దీంతో 2021 ఫిబ్రవరిలో ఆయనను అసిస్టెంట్ ప్రొఫెసర్ పదవి నుండి తొలగించారు. సాయిబాబా గడ్చిరోలి జిల్లా సెషన్ కోర్టు జీవిత ఖైదు తీర్పుపై ముంబై హైకోర్టులో అప్పీల్ చేశారు. ఊపా కేసులో పోలీసులు విధి విధానాలు పాటించలేదని కోర్టుకు తెలిపారు. దీంతో mumbai high court 2022లో సాయిబాబాపై కేసును కొట్టివేసింది. కానీ వెంటనే మహారాష్ట్ర ప్రభుత్వం ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. దీంతో సుప్రీంకోర్టు సాయిబాబా విడుదలపై స్టే విధించింది. ఈ కేసును తిరిగి విచారించాలని ముంబై హైకోర్టును ఆదేశించింది. కేసును విచారించిన mumbai high court జిఎన్ సాయిబాబాను నిర్దోషిగా తీర్పు ఇవ్వడంతో ఆయన 2024 మార్చి 8న నాగపూర్ జైలు నుంచి mumbai high court తీర్పు ఇచ్చిన 2 రోజుల తర్వాత విడుదలయ్యారు. జిఎన్ సాయిబాబా అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాదులోని నిజాం వైద్య విజ్ఞాన సంస్థ నిమ్స్లో చేరి చికిత్స పొందుతూ 2024 అక్టోబర్ 19న మరణించారు. ఆయనకు భార్య వసంత, కుమార్తె మంజీరా ఉన్నారు.